హలో అండి, ఇప్పుడు మరొక నెక్ డిజైన్తో వచ్చేసానండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ కూడా ఒకే వీడియోలో చూపిస్తున్నాను. అయితే ఫస్ట్ ఫ్రంట్ నెక్ అనేది కటింగ్ ఎలా అనేది చూద్దామండి. ఓకేనా? ఇది బోట్ నెక్ స్టైల్ కదండి, అందుకని నేను 7 ఇంచెస్ తీసుకున్నానండి. షోల్డర్ అనేది 7 ఇంచెస్ తీసుకున్నాను, మొత్తం షోల్డర్ అనేది. ఓకేనా? అటువైపు నుంచి వచ్చేసరికి 3 ఇంచెస్ తీసుకున్నాను. మిగిలిన 4 ఇంచ్ ఇప్పుడు బకరం మీద మార్కింగ్ అనేది చేసుకుందాము. ఓకేనండి. And neck deep also 7 inches తీసుకున్నాను. మీకు డీప్గా ఎక్కువైనట్టు అనిపిస్తే 6.5 వరకు తీసుకోండి, 6 ఇంచ్ అయినా. అండ్ కింద విడ్త్ కూడా 4 ఇంచెస్ అనేది తీసుకున్నాను. తీసుకొని స్కేల్తో మార్కింగ్ అనేది చేసేయండి. నేను చూపించే విధంగా స్కేల్తో మొత్తంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనండి. మొత్తం మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏ విధంగా అయితే నేను క్రాస్గా ఒక 1.5 ఇంచ్ వరకు కోని ఉంచుకొని క్రాస్గా కొట్టేయండి. అండ్ పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేయండి. పెట్టేసిన తర్వాత మనం ఎక్స్ట్రా అనేది ఎప్పుడు ఎలా తీసుకుంటామో ఒక 1 ఇంచి వరకు బక్రాని ఎక్స్ట్రా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే నెక్ డీప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేయండి మనకి ఖర్చు కోసమని. ఓకేనండి, అర్థమవుతుంది కదా మీకు నేను చెప్పింది. అండ్ ఇటువైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. నేను ప్రతి బ్లౌజ్కి చెప్పే ప్యాటర్న్ అండి ఇది. ఓకేనా? మనకి కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తే స్టిచ్చింగ్ అనేది ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. అండ్ ఇది ఫ్రంట్ హుక్స్ కనుక ముందుకు ఒక పావించి వరకు నేను ఏ విధంగా అయితే గీత కొట్టానో అదే విధంగా గీత అనేది కొట్టండి. ఓకేనండి. ఫ్రంట్ హుక్స్ కనుక ఫ్రంట్ వైపు ఒక పావించి ఉంచాను, మీరు గమనించారో లేదో. అండ్ మీకు ఎప్పుడు కట్ వర్క్కి ఏదైతే యూజ్ చేస్తారో దాన్ని ఒక రౌండ్గా ఉండేదాన్ని తీసుకొని నేను మార్కింగ్ చేసినట్టుగా ఒక హాఫ్ ఇంచి హాఫ్ ఇంచ్ ఇప్పుడు మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ గ్యాప్లో వచ్చేటట్టు పెట్టండి. అంటే పైన క్రాస్గా నేను ఎలా మార్కింగ్ చేశానో అదేవిధంగా రెండింటికి మధ్యలో నుంచి ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి గ్యాప్తో ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, రెండింటి మధ్యలో నుంచి క్రాస్గా లైన్ కొట్టి ఇప్పుడు నేను చూపించే విధంగా కటింగ్ అనేది చేసేయండి. ఓకేనండి. బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను చూపించే విధంగానే కటింగ్ అనేది చేసేసుకోండి. చాలా పెద్దది వచ్చింది అని అనుకోకండి. ఇక్కడ ఒక పావించి అంటే ఇటు పావు ఇటు పావు మొత్తం అరించి లోపలికి వెళ్ళిపోతుంది కదా మనకి హుక్స్ అండ్ థ్రెడ్స్ పట్టి కోసమని. ఓకేనండి. మీకు కనుక బ్రాడ్ ఇష్టపడకపోతే కొంచెం బ్రాడ్ అనేది తగ్గించుకోండి. అంటే బ్రాడ్ అనేది ఎలా తగ్గించాలంటే పైన షోల్డర్ దగ్గర అలానే ఉంచండి, కింద బ్రాడ్ అనేది తగ్గించుకోండి. లైనింగ్కి మొత్తం జాయిన్ చేస్తానండి. జాయిన్ చేసేసాక ఇప్పుడు నేను ఏ విధంగా అయితే అటాచ్ చేస్తున్నానో అదేవిధంగా మీరు అటాచ్ చేసుకోండి. పైనుంచి ఇక్కడ వరకు వచ్చేసరికి ఒక 3/4 ఇంచు వరకు అటాచ్ చేయండి. ఇక్కడ వరకు వచ్చేసరికి కొంచెం తగ్గించుకోండి. ఓకేనా? నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేయండి.
అండ్ నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ thanks అండి పేరు పేరున. అండ్ నేను చెప్పే విధానం నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. ఇప్పుడు వరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు నేను చూపించే విధంగానే కటింగ్స్ ఇచ్చేసి నేను ఎలా అయితే తిప్పుతున్నానో అలానే తిప్పేయండి. యాక్చువల్గా వాయిస్ ఓవర్ ఇవ్వకపోయినా పర్వాలేదు, అంత క్లియర్గా మీకు వీడియో చూపిస్తున్నానండి. కాకపోతే వాయిస్ ఓవర్ ఇస్తే ఏంటంటే ఇంకా స్పీడ్గా మైండ్కి సెట్ అవుతుందండి. మ్యూజిక్ పెట్టేసి పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే వాయిస్ ఇవ్వటం వల్ల కూడా వాళ్ళకి స్పీడ్గా అర్థమయ్యే అవకాశం ఉంటుందని ఆలోచించి నేను ఇలా చేశాను. ఓకేనండి. పైన ఎడ్జ్ కుట్టు అనేది వేసేయండి. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా ఎడ్జ్ కుట్టు అనేది వేసేయండి. ప్రిన్సెస్ కట్ కటింగ్ అనేది మీకు తెలియకపోతే ఆల్రెడీ ఛానల్లో పెట్టాను చూడండి. అయితే చీరలో వచ్చిన బోర్డర్ ఉంటుంది కదండి, ఆ బోర్డర్ యూజ్ చేశాను నేను. అంటే ఒక పక్క బోర్డర్ మనం హ్యాండ్స్కి యూజ్ చేసేస్తాం, ఉన్న బోర్డర్ ఉంటుంది కదండి, ఆ బోర్డర్ని ముందు మీరు సెట్ చేసుకోండి. ఎంత వెడల్పులు ఉంటే బాగుంటుంది, మనకి వచ్చే డిజైన్ని అంచులో వచ్చే డిజైన్ బట్టి మనం సెట్ చేసుకోవాలండి. ఓకేనా? నేను చూపించే విధంగా ముందు ఒక స్టిచ్ అనేది వేసేయండి. డైరెక్ట్గా వేసేసుకున్నా పర్వాలేదండి. ఓకేనా? నేను ఇలా పెట్టి చూసాను. పెట్టి చూస్తే నాకు బెల్ట్ వెడల్పు అనేది చాలా ఎక్కువగా అనిపించింది. అందుకని స్టిచ్చింగ్ ఇప్పుడు చూపించేస్తున్నాను, కానీ నేను స్టిచ్ చేసేటప్పుడు వెడల్పు అనేది తగ్గించేశాను. చూసాను, అలా చూసేసరికి ఎక్కువ మిగలటం లేదు, వెడల్పు ఎక్కువ అవుతుంది. అందుకని మళ్ళీ నేను చూసి సెట్ చేశానండి. అలా మీరు అయితే ఏం చేస్తారంటే ఒక 1.25 ఇంచి వెడల్పులో పెట్టుకోండి, బాగుంటుంది. 1 ఇంచి అయినా పర్వాలేదు మీకు క్లియర్గా చెప్పాలంటే. లేదు అంటే ఇలా ఏదైనా డిజైన్ అనేది ఇస్తే మీరు చూసుకుంటూ అడ్జస్ట్ చేయండి. అలాగని తగ్గిపోవాలని కాదు, పెరిగిపోవాలని కాదు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాటర్న్ బాగుంటుంది కదా. అందుకని ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ ప్రిన్సెస్ కట్కి ఉంది కదండి, అక్కడ వరకు చివరి వరకు వేసేయండి. నేను ఎలా వేస్తున్నానో ఒక్కసారి గమనించండి. ఓకేనా అండి? కింద వరకు వేసేసాను. ప్రిన్సెస్ కట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మనం అక్కడ జాయిన్ చేస్తాం కదా, ఆ జాయింట్లోకి ఇప్పుడు మనం కుట్టింది వెళ్ళిపోతుంది. ఓకేనండి, చూసారు ఎలా వచ్చిందో. అండ్ ఇటు సైడ్ కూడా అలానే జాయిన్ చేయండి. ఓకేనండి, నేను చూపించే విధంగా మీరు ఫాలో అయిపోండి, చాలా బాగా వస్తుంది. కాకపోతే మీ పర్సనాలిటీని బట్టి మీరు విడ్తులు అనేవి చూసుకోండి. అండ్ మీరు స్టిచ్చింగ్కి ఇచ్చేటప్పుడు కూడా మీకు బ్రాడ్ ఎక్కువ కావాలి తక్కువ కావాలి అనేది చెప్పండి. ఓకేనండి.
చూడండి ఏ విధంగా అయితే నేను స్టిచ్ చేశానో అదేవిధంగా మీరు కూడా స్టిచ్ చేసుకోండి. అండ్ వీడియో అనేది ఫ్రంట్ పార్ట్ వీడియో అనేది ఎండింగ్కి వచ్చేస్తుందండి. దీని కంటిన్యూషన్ బ్యాక్ పార్ట్ కూడా చెప్తున్నాను. చూడండి అలా వచ్చింది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ లోపల మనకి కనిపించకుండా, అంటే అది దారపోగులు ఎక్కువ వచ్చేస్తుందండి, ఆ ఇబ్బంది లేకుండా ఎలాగో అటాచ్ చేయాలనేది కూడా చూపించాను, ఒకసారి చూడండి. మనకి రైట్ సైడ్ ఉన్న క్లాత్ ఆ మెయిన్ క్లాత్ మీద వేసుకొని కింద లైనింగ్ పెట్టి మొత్తం అటాచ్ అనేది చేసేయండి. ఓకేనండి, రెండు వైపులు కూడా అలానే అటాచ్ చేయండి. ఇది కెమెరా స్టాండ్ అనేది నా ఫ్రంట్కి పెట్టి తీయడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతుందనండి, అందుకని ఒక్కొక్క దగ్గర స్కిప్ అయిపోతుంది. ఓకేనా, ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు back part video cutting and stitching అనేది చూద్దాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది చూద్దామని చెప్పాను కదండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఫ్రంట్కి మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అదేవిధంగా బ్యాక్ పార్ట్కి నెక్ డీప్ అనేది బకరం మీద మార్కింగ్ చేసేయండి. అండ్ షోల్డర్ విడ్త్ అనేది కూడా మార్కింగ్ చేసేయండి. ఇది కూడా 4 ఇంచి అండి విడ్త్ అనేది, అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా 4 ఇంచెస్ అనండి, ఎందుకంటే ఇది ఒకే జాకెట్ కనుక, ఒకరి జాకెట్టే కనుక. ఓకేనా. అండ్ పైన డీప్ వచ్చేసి 3.5 పెట్టండి. అక్కడ ఒక 1 ఇంచి వరకు మళ్ళీ బాక్స్ లాగా మార్కింగ్ చేయండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 1.5 ఇంచి లేదా 1 ఇంచి వరకు పెట్టండి. అంటే నేను ఎగ్జాక్ట్ అని నేను చెప్పట్లేదండి, మీరు మార్కింగ్ చేసేటప్పుడు తెలుస్తుంది మీకు ఇది పై ఇది ఎలా ఉంది ఏంటి అనేది. దాన్ని బట్టి మీరు మార్కింగ్ చేయండి. పైకి అయిందా, షేప్ వచ్చిందా లేదా అనేది మనకి క్లియర్గా తెలిసిపోతుంది. ఓకేనా, నేను చూపించే విధంగానే మార్కింగ్ చేసుకున్న తర్వాత సేమ్ ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే చెప్పాను ఎక్స్ట్రా క్లాత్లు తీయాలని. ఓకేనండి, మార్కింగ్ అనేది చేసేసిన తర్వాత ఇది ఫ్రంట్ హుక్స్ కానీ మార్కింగ్ చేస్తాను కనుక ఫ్రంట్కి ఒక పావించి వరకు ఎక్స్ట్రా అవసరం లేదండి. ఓన్లీ ఫ్రంట్ హుక్స్ లేదా బ్యాక్ హుక్స్ అయితేనే మనం పావించి పావించి ఎక్స్ట్రా ఇవ్వాలి. ఓకేనండి, ఫస్ట్ చిన్నది నేను ఎప్పుడు పెట్టే కట్ వర్క్ పెడితే అది కొంచెం ఎక్స్ట్రా వస్తుందండి, మళ్ళీ నెక్ బ్రాడ్ అనేది ఎక్కువైపోతుంది. అందుకని మళ్ళీ కట్ వర్క్ స్కేల్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు నేను చెప్తున్నది మీరు ఫాలో అయిపోండి. అంటే మీరు గమనించారో లేదో నేనే 2 టైమ్స్ మార్చాను. ఫస్ట్ అటెంప్ట్లోనే కరెక్ట్గా వచ్చేస్తుందని చెప్పలేనండి, దాన్ని బట్టి మీరు సెట్ చేసుకుంటూ కట్ చేయండి. ఓకేనండి, మీకు ఇప్పుడు ఇందులో కన్ఫ్యూజ్ అవుతారనే ఉద్దేశంతో నేను మళ్ళీ ఇంకొకసారి మార్కర్తో వేస్తున్నానండి. ఓకేనా, చూడండి ఇలా ఫాలో అయిపోండి. అంటే మీకు విడతని బట్టి, అంటే మనకి ఎంత బ్రాడ్ కావాలో ఆ బ్రాడ్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి.
అండ్ పైన బోట్ షేప్లోని కట్ ఆర్మ్ స్కేల్తో మార్కింగ్ చేసేసుకోండి. అండ్ ఎక్స్ట్రా 1.25 లేదా 1 ఇంచి వరకు ఎక్స్ట్రా మార్కింగ్ అనేది బకరానికి చేసేసుకోండి. చేసేసిన తర్వాత నేను చూపించే విధంగానే కటింగ్ చేసేయండి. అదే కొత్త వాళ్ళైతే పిన్స్ ఒకసారి పిన్స్ పెట్టి కటింగ్ చేయండి, లేకపోతే నీట్గా రాదు. ఓకేనండి. ఇప్పుడు కిందకి క్రాస్గా ఫస్ట్ దానికి ఎలా అయితే ఫ్రంట్ నెక్ ఎలా అయితే క్రాస్గా లైన్ మార్కింగ్ చేసానో అలాగే మార్కింగ్ చేసుకొని కట్ వర్క్ కట్ చేసేయండి. ఓకేనా? నేను చూపించే విధంగా కట్ చేసేయండి. రాని ప్యాటర్న్ అంటూ ఎటు ఉండదండి. ఫస్ట్ ట్రై చేస్తేనే కదా ఏదైనా వస్తుంది. ఇది నా ప్రతి వీడియోలో ఉండే డైలాగ్. నేను డైలాగ్ అని చెప్పట్లేదండి, ఇది నా ఒపీనియన్ అంతే. ఓకేనా? ఎర్లీ మార్నింగ్ ఇస్తున్నానండి వాయిస్ ఓవర్, అందుకే కొంచెం రఫ్గా వస్తుంది. నేను ఏ విధంగా మొత్తం అటాచ్ చేసేసుకున్నానండి. లైనింగ్కి బక్రం మొత్తం అటాచ్ చేసేసుకున్నాను. అటాచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేస్తున్నాను చూడండి. అయితే బ్లౌజ్కి అటాచ్ చేసే ముందు ఏం చేస్తారంటే మిడిల్కి మార్కింగ్ చేసుకొని అక్కడ కటింగ్స్ ఇవ్వండి. మెయిన్ క్లాత్కి అండ్ బక్రానికి కటింగ్స్ ఇచ్చేసి స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసేయండి. స్టిచ్ వేసేసిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ముందు అటాచ్ అనేది చేసుకొని వెళ్ళిపోండి. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా cut work shape, cut work shape మొత్తంగా అటాచ్ అనేది చేసేయండి. మీకు ఇంకా క్లియర్గా కనిపించడం కోసం మళ్ళీ లైటింగ్ వేసానండి. అండ్ డబుల్ స్టిచ్ అనేది మస్ట్ అండ్ should అండి. డబుల్ స్టిచ్ ఎందుకు వేయటం అనేది నేను చాలా వీడియోలో చెప్పాను. మన కట్ వర్క్ దగ్గర ఎక్కడైనా నీట్గా రాకపోతే సెకండ్ స్టిచ్లో కవర్ చేస్తూ స్టిచ్ వేయండి. ఓకేనా? నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా స్టిచ్ అనేది వేసేయండి. ముందే చెప్తున్నానండి, మీకు కనుక బ్రాడ్ అవుతుంది అనిపిస్తే విడ్త్ అనేది తగ్గించుకోండి. పైన షోల్డర్ విడ్త్ 7, 4 అది మామూలుగా ఉంచేసిన కింద విడ్త్కి వచ్చేసరికి 3.5, 3 వరకు, కానీ మరి చిన్న హోల్ కావాలంటే. ఓకేనండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను పెడుతూ ఉంటానండి. ఆల్రెడీ తీసి ఉంచాను, కాకపోతే ఇదంటే మంచి ఇప్పుడు ట్రెండింగ్లో ఉందని ఫస్ట్ ఇది నిన్నే కుట్టాను, ఆవిడ నిన్నే పట్టుకెళ్ళింది, అది ముందు పెట్టేస్తున్నాను. ఇంకా మీకు ఏవైనా మోడల్ కావాలంటే కామెంట్స్లో అడగండి, నేను పెడతాను. ఓకేనండి. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదేవిధంగా కటింగ్ అనేది చేసేసి కట్స్ అనేవి ఇచ్చేయండి. చూసారు, కట్ వర్క్లో కటింగ్స్ ఎప్పుడు ఇస్తాం కదా, అట్లానే కట్స్ అనేవి ఇచ్చేయండి.
యాక్చువల్గా వాళ్ళు జస్ట్ ఇలా షేప్ మాత్రమే వాళ్ళకి కావాలని పిక్ చూపించారండి. అయితే ఫ్రంట్ ఎలా అయితే నేను బార్డర్ని షేప్ వేసారో దీనికి కూడా ఇంకా అలా వేస్తే మ్యాచింగ్ బాగుంటుంది, కరెక్ట్గా సెట్ అవుతుంది ఉద్దేశంతో నేను వాళ్ళు చెప్పకపోయినా కూడా నేను సెట్ చేశానండి. దానివల్ల దాని లుక్ అనేది ఇంకాస్త పెరిగింది. మొత్తం రిటర్న్ తిప్పేయండి. తిప్పేసి చూడండి, మొత్తం తిప్పేశాను. తిప్పేసిన తర్వాత మీరు క్లియర్గా తిప్పుకోండి. కటింగ్స్ దగ్గర ఎక్కడైనా ఎక్స్ట్రా తిరగకపోతే చిన్న చిన్న దారాలు అనేవి కట్ చేయండి. ఓకేనండి. అండ్ ఎడ్జ్ కుట్టు అనేది కూడా వేసుకొచ్చేయండి. ఓకేనా? మొత్తం ఎడ్జ్ కుట్టు అనేది వేసుకొని వచ్చేయండి. నేను చూపిస్తున్న విధంగానే. మీకు అర్థం అవడం కోసమని మొత్తం ఎడ్జ్ కుట్టు అనేది చూపిస్తాను. మీకు క్లియర్గా చెప్తున్నానండి. కట్ వరకు తిప్పిన తర్వాత తిప్పేటప్పుడు నీట్గా తిప్పండి. అంటే ఆల్రెడీ నేను చాలా వీడియోలో చూపించానని ఇంక నేను దీనికి చూపించలేదు. ఓకేనండి. అక్కడ మనకి తిప్పేటప్పుడు ఏంటంటే చిన్న ఇబ్బంది పడతారు, సరిగ్గా తిరగకపోవడం. అక్కడ ఏంటంటే చిన్న చిన్న దారపోగులు అనేవి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. బార్డర్ అనేది అటాచ్ చేయండి. సేమ్ ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే అటాచ్ చేసామో అదే విధంగా. కాకపోతే ఇక్కడ నేను ఫోల్డింగ్ వేస్తున్నాను, ఒక్కసారి గమనించండి. అయితే నేను వేస్తున్నట్టే మీకు రావాలని కాదండి, మీరు చూస్తూ సెట్ చేస్తూ వేయండి. ఓకేనండి. చూడండి, నేను ఏ విధంగా అయితే పెట్టానో మీరు అదే విధంగా పెట్టండి. పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేయండి. అయితే కిందకు వచ్చేసరికి ఇప్పుడు నేను వేస్తున్నాను కదా స్టిచ్, ఈ స్టిచ్చింగ్ ఇలా కిందకు వచ్చేసరికి నేను స్ట్రైట్గా ఫస్ట్ ఇచ్చేసానండి. కానీ తర్వాత మొత్తం ఫిట్టింగ్ మొత్తం చూసేటప్పటికి నాకు అక్కడ స్ట్రైట్గా అనిపించి దీనికి కూడా క్రాస్గా ఉంటే బాగుంటుందని ఇప్పుడు నేను చూపుడు వేలు పెట్టాను కదా, అక్కడికి క్రాస్గా ఫోల్డింగ్ అనేది చేసేయండి. నేను అది ఫోల్డింగ్ అనేది గమనించకుండా ముందు స్టిచ్ వేసేసాను. అయితే తమ్నీలో గమనించారో లేదో అక్కడ క్రాస్గా పెట్టాను. మీరు కూడా క్రాస్గా ఫోల్డింగ్ వేసి స్టిచ్ అనేది వేయండి. ఓకేనండి. ఇది నా మిస్టేక్ అండి, నేను అక్కడ ఆ ఫోల్డింగ్ అనేది చూపించలేదు. అంటే తర్వాత ఇంక వీడియో పెట్టి తీయాలనే ఆలోచన రాకుండా నేను ఇంకా మామూలు ఫోల్డింగ్ అనేది చూపించేశాను. ఓకేనండి. మీరు చూస్తూ గమనిస్తూ వేయండి. వీడియో ఎండింగ్కి వస్తుందండి. నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి.